ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు ఆనపకాయ రెసిపీని షేర్ చేస్తున్నానండి. పప్పు ఆనపకాయ అందరం చేసుకుంటాం కదా, దీంట్లో పెద్ద విశేషం ఏముంది అనుకోవచ్చు. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. దాని గురించి బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చాపచ్చా దంచుకుని వెల్లుల్లి ఒక పది టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసుకున్నాము. ఒక చిన్న ఆనియన్ చీలికల్లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. అదేవిధంగా ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. ఈ సైజులో క్యూబ్స్ లో కట్ చేసుకున్నటువంటి ఆనపకాయని ఇక్కడ యాడ్ చేసేసుకున్నానండి. ఈ లోపు పప్పుని మనం ఉడకబెట్టుకుని మెదుపుకుని పెట్టుకుంటాము. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుని వాటర్ వేసుకుని ఉడికించుకోవచ్చు, లేదా డైరెక్ట్ గా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను లెమన్ సైజ్ చింతపండుని నానబెట్టుకుని దాని నుంచి తీసిన గుజ్జుని యాడ్ చేసుకున్నాను. కొంచెం ముదిరింది అనుకోండి, బెటర్ ఫస్ట్ వాటర్తో ఉడికించుకున్నాక లాస్ట్ లో మీరు చింతపండు జ్యూస్ యాడ్ చేసుకోండి, లేకపోతే ముక్క ఉడకదు కదా. యాక్చువల్లీ డైరెక్ట్ గా కుక్కర్లో కందిపప్పు, ఆనపకాయ, పచ్చిమిర్చి అన్ని మిక్స్ చేసుకుని చేసుకోవచ్చండి. కానీ అదంతా మ్యాష్ అయిపోయి బాగుండదు అనమాట. ఈ రోజు నేను యూజ్ చేస్తున్న ఆనపకాయ చాలా లేతగా ఉందండి, చక్కగా ఉడికిపోయింది అనమాట. పక్కన నేను కాకరకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్లో నాకు ముక్క చక్కగా ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మెదిపి పెట్టుకున్నటువంటి పప్పుని యాడ్ చేసుకున్నాను. పప్పు మరీ సాఫ్ట్గా మెదుపుకోకూడదండి, మనకి పప్పు అలా కనిపించాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మీకు పప్పు ఎంత తిక్కుగా కావాలి, ఎంత తిన్గా కావాలనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. పప్పు ఆనపకాయ కాబట్టి కొంచెము మనకి సెమీ థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక నిమిషం ఉంచుకుని దించుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుందండి. మనకు ఆనపకాయ ముక్కలు కనిపిస్తూ పప్పు కనిపిస్తూ సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇంకా నేను వేడివేడి రైస్లో పప్పు ఆనపకాయ, అదేవిధంగా ఒక టీ స్పూను నెయ్యిని వేసుకుని కొంచెం ఆవకాయ పాపడాస్ తోటి కాకరకాయ ఫ్రై తోటి సర్వ్ చేయడం జరిగిందండి. అసలు ఎంత బాగుంటుందో డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ పద్ధతిలో చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.